ఓం శ్రీ మాత్రే నమః. 41వ మంత్రము. ఓం భవానీ భావనాగమ్య భవారణ్య కుటారిక భద్రప్రియా భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని. ఓం భవాన్యై నమః. భవుడైన శివుని పత్నిగా భవానీ నామముచే ప్రసిద్ధమైన తల్లికి నమస్కారము. ఓం భావనాగమ్యాయై నమః. ధ్యానంచే సాక్షాత్కరించుకోదగిన తల్లికి నమస్కారము. ఓం భవారణ్య కుటారికాయై నమః. సంసారమనే అరణ్యానికి గొడ్డలి వంటిదగు తల్లికి నమస్కారము. లలితాంబిక తన భక్తులను దుఃఖభూయిష్టమైన సంసారం నుండి తరింపజేయునని భావము. ఓం భద్రప్రియాయై నమః. మంగళకరములైన కార్యములయందు ప్రియముగల తల్లికి నమస్కారము. ఓం భద్రమూర్తి అయి నమః. మంగళకరమైన స్వరూపం గల తల్లికి నమస్కారము. ఓం భక్త సౌభాగ్యదాయిన్యై నమః. భక్తులకు సౌభాగ్యములను ప్రసాదించు తల్లికి నమస్కారము. 42వ మంత్రము. ఓం భక్తిప్రియా భక్తిగమ్య భక్తివశ్య భయాపహ శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మదాయిని. ఓం భక్తిప్రియాయై నమః. భక్తి యందు ప్రియముగల తల్లికి నమస్కారము. ఓం భక్తి గమ్యాయై నమః. నిష్కల్మషమైన భక్తి ద్వారా పొందదగిన తల్లికి నమస్కారము. ఓం భక్తి వశ్యాయై నమః. భక్తికి వశమగునట్టి తల్లికి నమస్కారము. ఓం భయాపహాయై నమః. సర్వ భయాలను పోగొట్టు తల్లికి నమస్కారము. ఓం శాంభవ్యై నమః. శంభుని పత్నిగా శాంభవి అనే నామముతో ప్రసిద్ధమైన తల్లికి నమస్కారము. 8 సంవత్సరాల కన్యను శాంభవి అని అంటారు. అట్టి రూపం గల దేవి అని కూడా చెప్పవచ్చు. ఓం శారదారాధ్యై నమః. శారద సరస్వతీదేవిచే పూజింపబడు తల్లికి నమస్కారము. ఓం శర్వాణ్యై నమః. శర్వుని శివుని పత్నిగా శర్వాణి అనే నామమున ప్రసిద్ధికెక్కిన తల్లికి నమస్కారము. ఓం శర్మదాయిన్యై నమః. భక్తులకు సుఖశాంతులను ప్రసాదించే తల్లికి నమస్కారము. శర్మ అనగా సుఖము. 43వ మంత్రము. ఓం శాంకరీ శ్రీకరీ సాధ్వి శరచ్చంద్ర నిభానన శాతోదరీ శాంతిమతి నిరాధార నిరంజన. ఓం శాంకర్యై నమః. శంకరుని పత్ని కావున శాంకరి అనే నామమున ప్రసిద్ధి నొందిన తల్లికి నమస్కారము. ఓం శ్రీకర్యై నమః. లక్ష్మిని సంపదలను ప్రసాదించునట్టి తల్లికి నమస్కారము. ఓం సాధ్వై నమః. అనన్య సామాన్యమైన పాతివ్రత్యంతో ఒప్పారు తల్లికి నమస్కారము. ఓం శరత్చంద్ర నిభాననాయ నమః. శరత్కాల చంద్రునితో పోల్చదగిన ముఖం గల తల్లికి నమస్కారము. ఓం శాతోధైర్యై నమః. కృషించిన సన్నని నడుముగల తల్లికి నమస్కారము. ఓం శాంతిమత్యై నమః. శాంతి స్వరూపినైన తల్లికి నమస్కారము. ఓం నిరాధారాయై నమః. సమస్తానికి తాను ఆధారమై ఉండి తనకంటూ ఏ ఆధారము లేని స్వయం ప్రకాశ స్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. ఓం నిరంజనాయై నమః.
అవిద్యాదులు లేక దోషరహితంగా తేజర్లు తల్లికి నమస్కారము. 44వ మంత్రము. ఓం నిర్లేప నిర్మలా నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కలాశాంత నిష్కామ నిరుపప్లవ. ఓం నిర్లేపాయై నమః. కర్మాదులచే బంధింపబడని అతీతంగా ఉన్న తల్లికి నమస్కారము. ఓం నిర్మలాయై నమః. ఆనవ కార్మిక మాయ అనే మూడు మలాలు అంటనిదై స్వచ్ఛంగా భాసించే తల్లికి నమస్కారము. ఓం నిత్యాయై నమః. సర్వకాల సర్వ అవస్థలయందు భాసిల్లే శాశ్వత శాశ్వత స్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. ఓం నిరాకారాయై నమః. నిరాకార రూపిణి అయి ఉండు తల్లికి నమస్కారము. జగన్మాత భక్తుల ప్రీత్యర్థం సాకార రూపాన్ని దాల్చుతుంది. ఓం నిరాకులాయై నమః. ఏ విధమైన కలత వ్యాకులము లేక ఉన్న తల్లికి నమస్కారము. ఓం నిర్గుణాయై నమః. సత్వ రజస్తమ గుణాలకు అతీతంగా ఉండు తల్లికి నమస్కారము. ఓం నిష్కలాయై నమః. గుణవయవరహిత అయిన తల్లికి నమస్కారము. ఓం శాంతాయై నమః. శాంత స్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. ఓం నిష్కామాయై నమః. కోరికలకు అతీతంగా ఉండు తల్లికి నమస్కారము. ఓం నిరుపప్లవాయై నమః. నాశరహితురాలైన తల్లికి నమస్కారము. తనను సేవించు భక్తులను నాశరహితులుగా కావించి అమృతమయులుగా చేయు అమృతమయురాలు అని అర్థము. 45వ మంత్రము. ఓం నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ్య నిరవధ్య నిరంతర. ఓం నిత్యముక్తాయై నమః. నిత్యముక్తురాలు అయిన తల్లికి నమస్కారము. ఓం నిర్వికారాయై నమః. వికారరహితమై మార్పు లేకుండా ప్రకాశించు తల్లికి నమస్కారము. ఓం నిష్ప్రపంచాయై నమః. బ్రహ్మాండాలకు అతీతంగా తేజరిల్లు తల్లికి నమస్కారము. ఓం నిరాశ్రయాయై నమః. సర్వానికి తాను ఆశ్రయమైన తనకంటూ వేరే ఆశ్రయం లేని తల్లికి నమస్కారము. ఓం నిత్యశుద్ధాయై నమః. త్రికాలలోనూ మాలిన్యం లేకుండా నిత్యశుద్ధురాలైన తల్లికి నమస్కారము. ఓం నిత్యబుద్ధాయై నమః. ఎల్లప్పుడూ జ్ఞాన స్వరూపిణి అయి తేజరిల్లు తల్లికి నమస్కారము. ఓం నిరవధ్యాయై నమః. దోషరహితురాలైన తల్లికి నమస్కారము. ఓం నిరంతరాయై నమః. అభిన్నమైన శాశ్వతమైన అఖండ స్వరూపిణైన తల్లికి నమస్కారము. 46వ మంత్రము. ఓం నిష్కారణ నిష్కలంక నిరుపాధిర్నిరీశ్వర నీరాగ రాగమతిని నిర్మదా మదనాశిని. ఓం నిష్కారణాయై నమః. సర్వానికి తానే కారణమయ్యి తనకంటూ మరొక కారణం లేని తల్లికి నమస్కారము. ఓం నిష్కలంకాయై నమః.
కలంక పాపరహితురాలైన తల్లికి నమస్కారము. ఓం నిరుపాదయే నమః. ఉపాధులు లేని భేదబుద్ధి లేని తల్లికి నమస్కారము. ఓం నిరీశ్వరాయై నమః. సర్వేశ్వరి కావున తనకంటూ ఈశ్వరుడు లేని తల్లికి నమస్కారము. ఓం నీరాగాయై నమః. రాగరహితమై కోరికలు లేక వెలుగొందు తల్లికి నమస్కారము. ఓం రాగమతన్యై నమః. భక్తుల రాగద్వేషాలను మతించే నాశనం చేసే తల్లికి నమస్కారము. ఓం నిర్మదాయై నమః. మద గర్వరహితురాలైన తల్లికి నమస్కారము. ఓం మదనాశిన్యై నమః. భక్తులలోని మదాన్ని అంటే గర్వాన్ని నశింపజేయు తల్లికి నమస్కారము. 47వ మంత్రము. ఓం నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమతాహంత్రి నిష్పాప పాపనాశిని. ఓం నిశ్చింతాయై నమః. ఎట్టి సందేహాలు కలతలు లేని నిశ్చింతంగా ఉన్న తల్లికి నమస్కారము. ఓం నిరహంకారాయై నమః. సాత్విక రాజసిక తామసిక అహంకార రహితురాలైన తల్లికి నమస్కారము. ఓం నిర్మోహాయై నమః. మోహరహితురాలైన తల్లికి నమస్కారము. స్వస్వరూప విస్మరణ చిత్త భ్రాంతాది అవలక్షణాలను మోహం అంటారు. ఓం మోహనాశిన్యై నమః. భక్తుల మోహాన్ని నాశనం చేయు తల్లికి నమస్కారము. ద్వైత బుద్ధిని నశింపజేయునది అని భావము. ఓం నిర్మమాయై నమః. మమకార రహితురాలైన తల్లికి నమస్కారము. లలితాంబకు నేను అనే అహంకారం లేని కారణంగా నాది అనే మమకారం కూడా దేని పట్ల లేదు. ఓం మమతా హంత్రై నమః. భక్తుల మమకారాన్ని నాది అనే భావనను నశింపజేయు తల్లికి నమస్కారము. ఓం నిష్పాపాయై నమః. పాపరహితురాలైన తల్లికి నమస్కారము. ఓం పాపనాశిన్యై నమః. భక్తుల పాపాలు నశింపజేయు తల్లికి నమస్కారము. 48వ మంత్రము. ఓం నిష్క్రోధ క్రోధశమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవా భవనాశిని. ఓం నిష్క్రోధాయై నమః. క్రోధ రహితురాలైన ద్వేషం లేనిదైన తల్లికి నమస్కారము. ఓం క్రోధశమన్యై నమః. భక్తుల క్రోధాన్ని నశింపజేయు తల్లికి నమస్కారము. ఓం నిర్లోభాయై నమః. లోభగుణం లేనిదైన తల్లికి నమస్కారము. ఓం లోభనాశిన్యై నమః. భక్తులలోని లోభగుణాన్ని నశింపజేయు తల్లికి నమస్కారము. ఓం నిస్సంశయాయై నమః. సందేహరహితురాలైన తల్లికి నమస్కారము. ఓం సంశయజ్ఞై నమః. భక్తుల సంశయాలను రూపుమాపే తల్లికి నమస్కారము. ఓం నిర్భవాయై నమః. భవ అంటే పుట్టుక రహితురాలైన తల్లికి నమస్కారము. ఓం భవనాశిన్యై నమః. భక్తులను సంసార చక్ర భ్రమణము చావు పుట్టుకల నుండి తప్పించు తల్లికి నమస్కారము. ఓం 49వ మంత్రము. ఓం నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యుమతిని నిష్క్రియ నిష్పరిగ్రహ.
ఓం నిర్వికల్పాయై నమః. సంకల్ప వికల్పములు లేని శుద్ధ చైతన్య స్వరూపిణైన తల్లికి నమస్కారము. ఓం నిరాబాధాయై నమః. ఎట్టి బాధలు లేని ఆనంద స్వరూపిణైన తల్లికి నమస్కారము. ఓం నిర్భేదాయై నమః. భేదరహితురాలైన తల్లికి నమస్కారము. ఓం భేదనాశిన్యై నమః. భక్తులలోని భేదబుద్ధిని నశింపజేయు తల్లికి నమస్కారము. ఓం నిర్నాశాయై నమః. నాశరహితురాలైన అంతములేనిదైన తల్లికి నమస్కారము. ఓం మృత్యుమతన్యై నమః. భక్తుల మృత్యువును హరించి వేసి వారికి అమృతత్వాన్ని ప్రసాదించు తల్లికి నమస్కారము. ఓం నిష్క్రియాయై నమః. క్రియలు లేని విధి నిషేధాలు లేని తల్లికి నమస్కారము. ఓం నిష్పరిగ్రహాయై నమః. పరిగ్రహం లేని అంటే పొందడం కానీ తీసుకోవడం కానీ లేని తల్లికి నమస్కారము. సర్వలోకాలలో ఉన్నదంతా ఆమె విభూతియే కనుక లలితాంబికకు పరిగ్రహించడం అనేది లేదని భావము. 50వ మంత్రము. ఓం నిస్తులా నీలచికురా నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంత్రే సుఖప్రదా. ఓం నిస్తులాయై నమః. తుల్యమైనది లేని అంటే సాటి లేనిదైన తల్లికి నమస్కారము. ఓం నీల చికురాయై నమః. నల్లని కేశపాశం గల తల్లికి నమస్కారము. ఓం నిరపాయాయై నమః. ఎట్టి అపాయము నాశనము లేని తల్లికి నమస్కారము. ఓం నిరత్యాయై నమః. అత్యయము వినాశనము లేని తల్లికి నమస్కారము. ఓం దుర్లభాయై నమః. లభించుటకు సాక్షాత్కరింప చేసుకునుటకు కష్టసాధ్యమైన తల్లికి నమస్కారము. ఓం దుర్గమాయై నమః. చేరుటకు తనను సమీపించుటకు కష్టసాధ్యమైన తల్లికి నమస్కారము. ఓం దుర్గాయై నమః. భీతిని తొలగించు తల్లికి నమస్కారము. లేదా దుర్గముడని రాక్షసుని సంవరించినందున దుర్గ అనే నామంతో ప్రసిద్ధి చెందిన తల్లికి నమస్కారము. పైన మంత్రంలో చేరుటకు అంటే తనను సమీపించుటకు కష్టసాధ్యమైన తల్లికి నమస్కారం అని ఉంది కదా, అక్కడ అంటే భక్తులకు మాత్రము తల్లి చాలా సులభంగా లభిస్తుంది. ఇది వచ్చే మంత్రాల్లో వస్తుంది. ఓం దుఃఖ అంత్రై నమః. భక్తుల దుఃఖాలను నాశనం కావించే తల్లికి నమస్కారము. ఓం సుఖప్రదాయై నమః. సర్వ సుఖాలను ప్రసాదించే తల్లికి నమస్కారము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.